ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. హుజురాబాద్ ఏడీఏ సునీత. ప్రతి ఒక్కరు తమ వంతుగా మొక్కలు నాటాలని హుజురాబాద్ ఏడీఏ సునీత అన్నారు. జమ్మికుంట మండలంలోని తనుగుల గ్రామంలోని రైతువేదిక వద్ద హరితహారం కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు వీరమనేని పరశురాం రావుతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పరశురాం రావు మాట్లాడుతూ రైతులకు రెండు లక్ష రూపాయలు లోపు రుణమాఫీ చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, రైతు భరోసా కూడా త్వరలోనే రైతులకు అందుతుందని అన్నారు. ప్రతి ఇంటికి ఆరు మొక్కల చొప్పున మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నారు.